మిత్రులందరికీ నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం. విశ్వవిద్యాలయాల్లో పనిచేసే ఆచార్యులు 65 సంవత్సరాల వరకు విధులలో ఉండవచ్చని, ఉద్యోగం చేయవచ్చని చెప్పి UGC వారి నియమ నిబంధనలు ఉన్నాయి, రెగ్యులేషన్స్ ఉన్నాయి, పార్లమెంటు ఆమోదించిన రెగ్యులేషన్స్ ఉన్నాయి. అంటే ఇది చట్టంతో సమానం. కానీ విద్య అన్నది ఉమ్మడి జాబితాలో ఉన్న కారణంగా ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు వారి వారి యూనివర్సిటీల్లో రిటైర్ అయ్యే వయస్సుని వారి వారి ఇష్టం మేరకు చట్టాలు చేసుకొని అమలు చేస్తున్నారు. UGC కూడా మొట్టమొదట 60 సంవత్సరాలుగా వయః పరిమితి ఉన్నదాన్ని 62గా పెంచారు. ఆ తర్వాత 65గా పెంచారు. దీనికి అనుగుణంగానే చాలా రాష్ట్రాలు మొదట 62కి, ఆ తర్వాత 65 సంవత్సరాలకి వయః పరిమితిని విశ్వవిద్యాలయ ఆచార్యులకు పెంచింది. అట్లాగే కొన్ని యూనివర్సిటీల్లో మెడికల్ డిపార్ట్మెంట్లో రిటైర్ అయ్యే డాక్టర్లు కూడా 65 సంవత్సరాల వరకు టీచింగ్ హాస్పిటల్స్లో పనిచేసేటట్టుగా నియమాలు పెట్టుకున్నారు. ఆ తర్వాత వేర్వేరు రాష్ట్రాలు వాళ్ళ యూనివర్సిటీల్లో ఉండే ఆచార్యులు 65 సంవత్సరాల వరకు పనిచేయొచ్చని చెప్పి వాళ్ళ చట్టాలు, విశ్వవిద్యాలయ చట్టాలు మార్చుకున్నాయి. మహారాష్ట్ర, కర్ణాటక, ఉత్తరప్రదేశ్ వాళ్ళు ఇప్పటికే 65 సంవత్సరాల వరకు ఉండొచ్చు అని చెప్పి వాళ్ళు నిబంధనలు మార్చారు. ఉమ్మడి రాష్ట్రం విడిపోయిన తర్వాత, ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక రాష్ట్రం అయిన తర్వాత మొట్టమొదటి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో 60 సంవత్సరాల నుంచి విశ్వవిద్యాలయాల ఆచార్యులకు 62 సంవత్సరాల వయః పరిమితిని పెంచారు. ఆ తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 62 నుంచి 65 వరకు మార్చారు. దీనికి అనుగుణంగానే తెలంగాణలో యూనివర్సిటీల్లో పనిచేసే ప్రొఫెసర్లకు ఏజ్ లిమిట్ని 65కి పెంచాలని చెప్పి ఎప్పటి నుంచో విశ్వవిద్యాలయ ప్రొఫెసర్లు అందరూ కూడా డిమాండ్ చేస్తూ వస్తున్నారు. అయితే 2014లో అధికారంలోకి వచ్చినటువంటి TRS ప్రభుత్వము దాన్ని పరిశీలిస్తూ పరిశీలిస్తూ వచ్చింది. ఒకసారి ఎన్నికల కంటే ముందు రాష్ట్రంలో పనిచేసే అందరు ఉద్యోగులకు వాళ్ళ వయః పరిమితిని 61కి పెంచారు. అంటే అప్పటి వరకు స్టేట్ ఎంప్లాయీస్ అందరూ కూడా 58 సంవత్సరాలకే రిటైర్ అవుతారు. కానీ వాళ్ళ వయసుని 61కి పెంచారు. అప్పటి నుంచి కూడా ఈ విశ్వవిద్యాలయాల ఆచార్యులందరికీ కూడా 65కి పెంచాలని చెప్పి విశ్వవిద్యాలయ ఆచార్యులందరూ కూడా డిమాండ్ చేస్తూ వచ్చారు. కానీ TRS government ఈ డిమాండ్ని పెడచెవిన పెడుతూ వచ్చింది, దాన్ని పట్టించుకోలేదు. గమ్మత్ ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులేమో 61 సంవత్సరాలకు పెరిగి 61 సంవత్సరాలకు రిటైర్ అవుతున్నారు. కానీ మొన్నటిదాకా 60 సంవత్సరాల వరకు వయః పరిమితి ఉన్నటువంటి యూనివర్సిటీ ప్రొఫెసర్లు మాత్రం వాళ్ళు 60కే రిటైర్ కావాలి. అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కంటే ముందే ఒక సంవత్సరం ముందే రిటైర్ కావాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. టీఆర్ఎస్ గవర్నమెంట్ గురించి టీఆర్ఎస్ గవర్నమెంట్కు యూనివర్సిటీ ప్రొఫెసర్లు ఎన్నోసార్లు వాళ్ళు డిమాండ్ చేశారు, మొరపెట్టుకున్నారు, వాళ్ళు వినలేదు. కానీ ఇదే తెలంగాణ గవర్నమెంట్ టీచింగ్ హాస్పిటల్స్లో పనిచేసే ప్రొఫెసర్లకు మాత్రం 65కి పెంచారు. ఇది ఒక రకంగా సమానత్వానికి విరుద్ధమనే చెప్పాలి. అంతేకాకుండా 65 సంవత్సరాలకు పెంచడం వెనుక ఒక మంచి లక్ష్యం ఉన్నది. ఏ వ్యక్తి అయినా సరే, ముఖ్యంగా మేధావి వర్గంలో ఉన్నటువంటి వాళ్ళు 60 సంవత్సరాల తర్వాత నుంచి 70, 75 సంవత్సరాలు, 80 సంవత్సరాల వయసు వరకు కూడా చాలా యాక్టివ్గా ఉండి పరిశోధనలు చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. మన తెలుగు రాష్ట్రాల్లోనే ఉన్నటువంటి చాలామంది సైంటిస్టులు రిటైర్ అయిన తర్వాత, చాలామంది ప్రొఫెసర్లు రిటైర్ అయిన తర్వాత చాలా గొప్ప వర్క్ చేశారు, గొప్ప పుస్తకాలు రాశారు. అటు జడ్జెస్కి కానీ, ప్రొఫెసర్స్కి కానీ, సైంటిస్ట్స్ కానీ 60 తర్వాత నుంచి సౌండ్ ఆరోగ్యంగా ఉన్నటువంటి వాళ్ళు 75 దాకా, 80 సంవత్సరాల వయసు వచ్చిన దాకా కూడా చాలా మంచి పరిశోధనలు, మంచి పుస్తకాలు రాసినటువంటి వాళ్ళు ఉన్నారు. జడ్జెస్కి కూడా 65 సంవత్సరాల వరకు వయసు పెంచితే బాగుంటుందనే ఆలోచన ఇది ఉన్నది. అయితే కొన్ని డెవలప్డ్ కంట్రీస్లో, అమెరికా లాంటి కంట్రీస్లో వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నంతకాలం, అంటే పాఠాలు చెప్పగలిగినంతకాలం, పరిశోధన చేయగలిగినంతకాలం యూనివర్సిటీలో ప్రొఫెసర్గా కంటిన్యూ అయ్యే అవకాశం అమెరికాలో ఉన్నది. మాకు ఒక రకంగా గురువుగారు అయినటువంటి అలెన్ డండెస్ కాలిఫోర్నియా బర్కలీలో ఆయన 75వ సంవత్సరంలో పాఠం చెప్తూ క్లాస్ రూమ్లో గుండెపోటుతో మరణించారు. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు అంటే అక్కడ పరిస్థితి ఎట్లా ఉందన్నది. అయితే అక్కడ జనాభా తక్కువ, ఎంప్లాయ్మెంట్కి సంబంధించినటువంటి సమస్యలు ఇక్కడ కంటే పోలిస్తే చాలా తక్కువ ఉంటాయి అక్కడ. కానీ భారతదేశంలో అన్ఎంప్లాయ్మెంట్ ఎక్కువ, ఉద్యోగం కోసం ఎదురు చూసేవాళ్ళు ఎక్కువ. అలాగని చెప్పి ఆరోగ్యంగా ఉన్నంతకాలం 70 ఏళ్ళు 80 ఏళ్ళు ఉంచమని చెప్పి ఎవరు అడగట్లేదు. కానీ ఆరోగ్యకరంగా మిగతా అన్ని యూనివర్సిటీల్లో, సెంట్రల్ యూనివర్సిటీలు అన్నీ కూడా 65 సంవత్సరాల వరకు వయః పరిమితి వరకు ప్రొఫెసర్లు అందరూ కూడా పనిచేయడానికి వీలుంది. అలాంటి వీలుని మిగతా రాష్ట్రాల్లో ఉన్నట్లుగానే తెలంగాణ రాష్ట్రంలో ఇవ్వమని చెప్పి ప్రొఫెసర్లు అందరూ కూడా అడుగుతున్నారు. ఇది చాలా న్యాయమైనటువంటి కోరిక. ఒక కంపారిజన్ చేద్దాం. రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఏ ఏజ్ లిమిట్ లేకుండా 75 ఏళ్ళు వచ్చినా, 80 ఏళ్ళు వచ్చినా, ముసలాళ్ళు అయిపోయినా, కదలలేకపోయినా కూడా మేము పరిపాలన చేస్తాం, పదవిలో ఉంటామని చెప్పి కోరుకునేటటువంటి ఇదే నాయకులు వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ప్రొఫెసర్ల వయస్సు పెంచడానికి అభ్యంతరం ఏంటి? అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ 80వ సంవత్సరం దాటిన వయస్సులో సరిగ్గా కదలలేని పరిస్థితిలో, సరిగ్గా గుర్తు కూడా పెట్టుకోలేని పరిస్థితులు కూడా ఆయన అమెరికా అధ్యక్షుడిగా కొనసాగుతున్నాడు.
భారతదేశంలో కూడా రాజకీయ నాయకులు 70 ఏళ్ళు పైన పడినటువంటి వాళ్ళు యాక్టివ్గా క్రియాశీల రాజకీయాల్లో క్రియాశీల పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు కూడా చాలామంది ఉన్నారు. అలాంటప్పుడు ప్రొఫెసర్ల ఏజ్ లిమిట్ పెంచడానికి మీకు అభ్యంతరం ఏంటి? అంటే మీరు మాత్రమే ఎంతకాలం బతికినంతకాలం అధికారాలు ఉండొచ్చు. అంటే మీరు చాలా తెలివైనటువంటి సౌండ్ మైండ్ తోటి మీరు పరిపాలన చేయగలిగినప్పుడు ప్రొఫెసర్లు ఎందుకు పని చేయలేరు? చేయగలుగుతారు. కాబట్టి నేను తెలంగాణలో ఉన్నటువంటి ప్రొఫెసర్లు అందరి పక్షాన ఒక మనవి చేయదలుచుకున్నాను. రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు, ప్రొఫెసర్ల డిమాండ్ ఆలకించండి. గవర్నమెంట్ ఎంప్లాయీస్ 61 సంవత్సరాలకు రిటైర్ అవుతున్నప్పుడు అదే గవర్నమెంట్ సర్వీసెస్లో పనిచేసేటువంటి యూనివర్సిటీ ప్రొఫెసర్లు మిగతా యూనివర్సిటీల్లో లాగానే, మిగతా రాష్ట్రాల్లో లాగానే 65 వరకు ఎందుకు పనిచేయకూడదు? ఆలోచించండి, పరిష్కరించండి, 65 సంవత్సరాల వరకు వయసు పెంచండి. అలా కాదు ఈ సమస్యని ఇలా డేకుతూ పోయి మీరు ఏ ఎన్నికలకు పోయే ముందో చేస్తామంటే అది సబబైనటువంటి విషయం కాదు. సత్వరం వీరి డిమాండ్ని పరిశీలించాలని చెప్పి, వారి కోరికను నెరవేర్చాలని చెప్పి మనవి చేస్తున్నాను. ఇది చాలా న్యాయమైనటువంటి కోరిక. దీన్ని మీరు తప్పనిసరిగా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతర మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి సామాజిక సాంస్కృతిక అంశాలను, సాహిత్య అంశాలను మీతో పంచుకోవడానికి నేను ఎప్పుడు సిద్ధంగా ఉన్నాను. నమస్తే.